తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఈ జూన్ 2వ తారీఖే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. మొదటగా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరింపజేసుకున్నాం. ఇప్పుడు తెలంగాణ ఎందుకోసమైతే తీసుకొచ్చుకున్నామో మన పిల్లల భవిష్యత్తు, ఆ భవిష్యత్తును స్వర్ణమయం చేసుకోవడానికి ఈరోజు శ్రీకారం చుట్టుకున్నాం. ఇన్ని సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర చరిత్రలో సువర్ణ అధ్యాయం ఈరోజు. స్కూళ్ళు తెరిచిన వెంబడే పిల్లలకు text books, note books, uniforms school తెరిచిన రోజే ఇవ్వడం అనేది చరిత్రాత్మకమైన నిర్ణయం. దాన్ని పటిష్టంగా మన జిల్లా యంత్రాంగం, తెలంగాణ రాష్ట్రంలోని విద్యా యంత్రాంగం మొత్తం కూడా శ్రమించి సాకారం చేసిండ్రు. అంతేకాదు, వేసవి సెలవుల్లోనే పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, మైనర్ రిపేర్స్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నిధులు కేటాయించి పని ప్రారంభించి ఈరోజు చాలా పాఠశాలల్లో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఇంకా కొన్ని పాఠశాలల్లో ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పని ప్రారంభం కాలేదు. ఒక వారం రోజుల్లో తెలంగాణలో ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా మౌలిక వసతుల కల్పన కోసం ప్రభుత్వం 2000 కోట్లతోటి కొన్ని వేల వర్క్స్ టేకప్ చేయడం, పూర్తి చేయడం జరుగుతూ ఉంది. నిజంగా పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి రోజే వాళ్ళకు యూనిఫామ్స్ ఇవ్వడం, పుస్తకాలు చేతిలో పెట్టడం అనేది గతంలో ఏ రోజు కూడా జరగలేదు. మేము ఎన్నోసార్లు పేపర్లో చూసినాం, డిసెంబర్ మాసంలో కూడా మాకు టెక్స్ట్ బుక్స్ అందలేదు అని చెప్పి పిల్లలు రోడ్డెక్కి ధర్నా చేసిన గుర్తులు ఇంకా మా మదిలోనే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పి, విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పి ఒక యజ్ఞంలాగా అధికారులందరితోటి, ఎమ్మెల్యేలు, మంత్రులతోటి సమాలోచనలు చేసి అద్భుతమైన కార్యాచరణ తీసుకున్నారు. ఈరోజు వారి కృషికి, వారి పట్టుదలకు, వారి ఆలోచనలకు ఇక్కడ ఈరోజు మనం అందరం కూడా ఫలితాలను చూస్తూ ఉన్నాం. నేను మన టీచర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కొత్త శకం ప్రారంభమైంది కాబట్టి మనం అందరం కూడా బాధ్యతగా మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు మనం ప్రయత్నం చేయాలి. పాఠశాలల్లో డిజిటల్ బోర్డ్స్ కూడా వచ్చినాయి, డిజిటల్ కంటెంట్ కూడా రాబోతూ ఉంది, డిజిటల్ పాఠాలు కూడా చెప్పబోతూ ఉన్నాం. ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో విదేశాలలోనే మనం చూసే అబ్బురం ఔరాన్ని ఆశ్చర్యపరిచే ఆ విధానాలన్నింటినీ కూడా మన రాష్ట్ర పిల్లల కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పిల్లలకు తీసుకొస్తూ ఉన్నాం. విద్యా వ్యవస్థ కోసం, పిల్లల చదువు కోసం పేద మధ్యతరగతి వర్గాలు ఇక నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేకుండా, ప్రైవేట్ స్కూళ్ళలోకి పిల్లలను పంపే అవసరం లేకుండా అంతకంటే మంచి ప్రమాణాలతోటి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలనే వాళ్లకు మెరుగైన విద్య అందించడానికి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. అందుకే దయచేసి మీ అందరికీ కూడా మీ ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పిల్లలని అందుబాటులో ప్రభుత్వ పాఠశాల దగ్గరలో ఉంటే మీరు వెళ్ళి ఒకసారి చూడండి, అక్కడ పరిస్థితులను చూడండి, ఎంత బాగైనాయో చూడండి. ప్రభుత్వ పాఠశాలలోకే మీ పిల్లల్ని పంపించుకుంటే అద్భుతమైన విద్య మీ పిల్లలకు అందించడంతో పాటు మీకు ఆర్థిక భారం కూడా తప్పుతుంది. అంతేకాదు, ప్రభుత్వం జీవోలు కూడా తీసుకొచ్చింది. ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చదువుకొని 10th class చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారో వాళ్లకు ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ప్రవేశాల్లో రిజర్వేషన్ కల్పించి వాళ్ళకు సీట్లు వచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మన పిల్లల్ని పంపడానికి సిద్ధమవుతూ ఉన్నాం. అందుకే బడిబాట కార్యక్రమంలో ప్రచారం కూడా విస్తృతంగా చేస్తూ ఉన్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు పెట్టుకో ఉన్నాం ఈ బడిబాటకు. వారి స్ఫూర్తితోటి తెలంగాణలో ఉన్న ప్రతి పిల్లవాడికి నాణ్యమైన మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం.